Welcome to Bhaavath media news. Telangana రాష్ట్ర క్యాబినెట్ రైతు రుణమాఫీ ప్రక్రియను ప్రారంభించి ఆమోదం తెలిపిన సందర్భంగా ఈరోజు పోచంపల్లిలో రైతు బాంధవుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసిన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
సో చాలా సంతోషం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం రైతాంగానికి అంతా కూడా నిన్నటి రోజు పండుగ రోజు అని చెప్పాలి. ఎందుకంటే రుణమాఫీ అని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం పాలనకు వచ్చిన వెంటనే మొదటి ఆరు నెలల లోపే ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలు నష్టాలకు అయినా ఓర్చుకొని ఈరోజు మరి రైతాంగానికి రుణమాఫీ మేము చెప్పినాం, చెప్పినట్టుగానే చేస్తాం అని చెప్పి అన్ని కార్యక్రమాలు ఏది ఎట్లా ఉన్నా రైతులకు ఖచ్చితంగా రుణమాఫీ చేస్తాం, ఎన్ని వేల కోట్లైనా అని చెప్పి ఈరోజు దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రైతుల రుణమాఫీ నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన సహచర క్యాబినెట్ మంత్రివర్యులు అందరూ కూర్చొని క్యాబినెట్లో నిన్న నిర్ణయం తీసుకోవడం మరి నిన్నటి రోజు చాలా సంతోషకరమైన వార్త. అది ఒక పండుగ లాంటి వాతావరణం ఈరోజు తెలంగాణ ప్రజలు రైతులకు అందరికీ కూడా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, మరి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి అంతటా కూడా భువనగిరి నియోజకవర్గంలో ఇక్కడ పోచంపల్లిలో ఇక్కడ మేము ఈరోజు ఇక్కడ ఇది క్షీరాభిషేకం చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేతాజీ విగ్రహం దగ్గర పోచంపల్లి కూడల్లో సెంటర్లో చేస్తూ ఉన్నాం. అన్ని మండలాలు కూడా జరుగుతూ ఉన్నాయి. వలిగొండ కానీ బీబీనగర్ కానీ ఇప్పుడు బో భువనగిరిలో మూడు గంటలకు కూడా పెట్టుకున్నాం. సరే, ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏది చెప్తే అది ఖచ్చితంగా చేస్తాము అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. గడిచిన ప్రభుత్వం మొదటి ఐదేళ్లల్లా రుణమాఫీ చేయడానికి నాలుగున్నర ఐదేళ్ళు పట్టింది. అది ఇచ్చిందల్లా రుణానికి మితికే పోయింది. అది రుణమాఫీ కాదు, అది మితి మాఫీ అయింది. రెండో దఫా ఏమైందంటే రెండోసారి అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళా వాళ్ళ రుణమాఫీ అసలే చేయలే. అంటే మొత్తం రైతులను పక్కకు పెట్టిండు కేసీఆర్. మరి ఈరోజు ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం, సో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వచ్చిన మొదటి ఆరు నెలలనే ఈరోజు అంటే రుణమాఫీ చేయడం ఇది మరి కాంగ్రెస్ యొక్క పట్టుదల, కాంగ్రెస్ యొక్క రైతు పక్షపాతి అని చెప్పుకోవడానికి ఈ యొక్క ఉదాహరణ చాలు. రైతులకు మేలు చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు చేస్తుంది. నాడు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో వస్తూనే ఈ దేశంలో ఎక్కడ లేనట్టు మరి మొదటి సంతకం ప్రభుత్వానికి వస్తూనే మొదటి సంతకం పెట్టి రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చే కార్యక్రమం నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిండ్రు. మళ్ళా ఆ అడుగు ఆ తర్వాత మళ్ళా అదే రెండు వేల నాలుగులో రుణమాఫీ కూడా ఒక్క సంతకంతో రైతాంగానికి మొత్తం రుణమాఫీ చేసేసిండ్రు. ఈరోజు మళ్ళీ అదే తరహాలో మరి సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ రాష్ట్రంలో రైతాంగానికి అంతా కూడా ఒక మంచి శుభవార్త చెప్పిండ్రు. దానికి చాలా సంతోషం. వారికి పాలాభిషేకం చేసుకున్నాం. ఇంకా రానున్న అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి. చెప్పిన ప్రతి కార్యక్రమం జరుగుతుంది. ఉచిత బస్సు ఇచ్చినాం, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇచ్చినాం, మరి గృహజ్యోతి రెండు వందల రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చినాం, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచినాం. మరి అట్లనే ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమం కూడా ఏదైతే రెండు లక్షల రుణమాఫీ అంటే అన్నిటికంటే పెద్ద కార్యక్రమం, ఈ పెద్ద కార్యక్రమం కూడా ఈరోజు చేసుకోవడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కూడా నాడు ఖమ్మంలో మొదలుపెట్టినాం. ఈరోజు ఏదైతే కోడ్ ఎలక్షన్ కోడ్ తోటి గత డెబ్బై ఐదు ఎనభై రోజుల నుంచి పనులు జరగలే, ఇందిరమ్మ ఇండ్లు కూడా తొందరగా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అంతకుముందున్న ప్రభుత్వం కేసీఆర్ పదేళ్ల కాలంలో కిల్లు కట్టియలే, ఓ ధనిక రాష్ట్రం అని అని చెప్పి ఈ ధనిక రాష్ట్రాన్ని అప్పులలో ముంచి ఇన్ని చేస్తే కూడా మరి ఈరోజు ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా కూడా రుణమాఫీ మొదలైంది. అట్నే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా స్టార్ట్ చేసినాం. ఇప్పుడు కోడ్ ముగిసింది, ఇందిరమ్మ ఇండ్లు కూడా అందరికీ కూడా వస్తాయి. రైతులకు ఇంకా మన మండలానికి మన నియోజకవర్గానికి సంబంధించి సాగునీరు కాలువలు కానీ, మరి ఇక్కడ బునియాది కానీ, పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు సంబంధించిన నీ నీటి ఏది సాగునీరు వస కాలువలకు నీరు తీసుకొచ్చే కార్యక్రమం కానీ, అధిక నిధు నిధులు తీసుకొచ్చే కాలువలు కంప్లీట్ చేసే కార్యక్రమం కానీ, అట్లా బసవాపురం నుంచి కూడా బసవాపురం ప్రాజెక్ట్ నుంచి కూడా అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఆ వలిగొండ మండల్ బీబీనగర్ దిక్కు బీబీనగర్ చెర్లేసి మరి గోదావరి నీళ్లను కూడా భువనగిరి నియోజకవర్గానికి రైతుల కోసం తీసుకొచ్చే కార్యక్రమం కూడా ఇవన్నీ జరుగుతాయి. Okay, thank you.